మాకు ఎనికి ఇబ్బంది మాకు లోటు లేదు. మాకు 3000 పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు 5, నేను ఒక్కదాని ఉంది, నాకు 5 కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నాకు ప్రతి దానికి నా మనమ కూడా అదిగో ఒక వచ్చి ఉన్నాడు, వాడికి 10,000 నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా 3 సంవత్సరాలు గెలిచిన నుండి 18,000 3 సంవత్సరాలు, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ 3 సంవత్సరాలు నా 18,000 నాకు కూడా ఆ డబ్బులు ఏమైనా వద్దరమని బతుకుతాను, లేదు కాదన్నాను నేను. వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు అన్ని పరిపాలన చేస్తాడు, అన్ని మంచి వాడే మాకు ఉండాలని మేము అది కోరుకుంటున్నాం.